There is one uh there is one

और ये जो है ये लेनियर सिस्टम है 1000 वर्किंग पीस है बिफोर 670 तो वाटर रेट 2.5 इज ओके पॉइंट 6 पॉइंट 7 एरिया तो वेयर नीचे वाला इज नियर द वाटर टैंकी पॉइंट 1 घंटे तक हुआ ड्यूरिंग द सप्लाई टाइम सप्लाई है लेकिन अभी तक नहीं आ रहा है मतलब ये कलर कलर का टैक्सेस ऑफ है అంటే ఎక్కడైతే ట్రీట్మెంట్ ప్లాంట్లో ఈ క్లోరినేషన్ కోసంగా టూ టిపిఎం అక్కడ కానీ ఉంచితే అది ఎండ్ పాయింట్ అంటే లాస్ట్ టెంపరేచర్కి మినిమం పాయింట్ టూ ఫిఫ్టీఎం ఉండాలనేది స్టాండర్డ్ అలా ఉన్నప్పుడు క్వాలిటీ ఆఫ్ వాటర్ ఉంటుందని దానికోసంగా యాక్చువల్గా ఇప్పుడు కమిషన్ గారితోనే వాళ్ళు అధికారులతో రావడం ఇక్కడ ఎన్ ట్యాప్లో యాక్చువల్గా ఈ ఏరియాలో చెక్ చేశాను చెక్ చేస్తేది స్టాండర్డ్స్ ప్రకారం ఉంది ఏ స్టాండర్డ్స్ అయితే ఉందో ఆ స్టాండర్డ్స్ ఈరోజు దాదాపు ఈ యొక్క విజయవాడ విజయవాడ సిటీలో విజయవాడ కార్పొరేషన్లో దాదాపు డైలీ ఒక ఆరు వందల శాతం ఈరోజు ఆరు వందల శాంపుల్స్ యాక్చువల్గా తీయడం జరిగింది వాటన్నింటిలో కూడా యాక్చువల్గా నెగిటివ్ ఉంది నెగిటివ్ అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు ఈరోజు నెల్లూరు పాపులే పాపులేషన్ తీసుకుంటే ఈ విజయవాడ కార్పొరేషన్ దాదాపు పన్నెండు లక్షల పైన పాపులేషన్ ఉంది రెండు వేల పదకొండు సెన్సిల్ ప్రకారం అయితే పది లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటికి అది పన్నెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పాపులేషన్ యాక్చువల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అర్బన్ ఏరియాస్లో వీళ్ళకి వాటర్ సప్లై ఈరోజు వన్ ఎయిటీ సెవెన్ ఎమ్మెల్యే సప్లై చేస్తున్నారు నూట ఎనభై ఏడు ఎమ్మెల్యే వాటర్ అంటే పర్ హెడ్ ఒక్కొక్కరికి వన్ ఫిఫ్టీ లీటర్స్ పర్ హెడ్ ఈరోజు వాటర్ ఈ యొక్క విజయవాడ విజయవాడ హాస్పిటల్ సప్లై చేస్తున్నారు డైలీ టూ టైమ్స్ వస్తున్నారు మొత్తం ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల పన్నెండు హౌసెస్కి అయితే జనరల్గా ఏంటంటే ఈ యొక్క రైనింగ్ సీజన్లో వర్షాలు వచ్చినప్పుడు ఎక్కడైతే డ్రైన్స్లో ఓపెన్ డ్రైన్స్ ఎక్కడైతే ఓపెన్ డ్రైన్స్ ఉంటాయో ఓపెన్ డ్రైన్స్లో వాటర్ ఓవర్ఫ్లో అయ్యి అవి ట్యాప్స్లో ఎక్కడన్నా ట్యాప్స్ కనెక్షన్స్ ఎక్కడన్నా చిన్న లీక్ ఉంది దాంట్లో పోవటం అది ఆ నీళ్లు తాగటం కలుషితం కావటం దానివల్ల జరుగుతుంటుంది అందుకని యాక్చువల్గా అధికారులందరికీ మన టెలికాన్ఫరెన్స్ దృష్టికి స్టేట్ మొత్తం ఆల్ అన్ని మున్సిపాలిటీస్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఇమీడియట్గా సిల్ట్ డ్రైవ్ చేయమని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా కూడా మంత్రిగా ఉన్నప్పుడు ఇయర్ ముఖ్యమంత్రి గారు దీని మీద స్పెషల్ డ్రైవ్ చేయమనేవాడు సిల్ట్ డ్రైవ్ ఎందుకంటే కాలువల్లో ఉండే డ్రైన్స్ ఓపెన్ డ్రైన్స్లో ఉండే సిల్ట్ తీసేస్తే వాటర్ ఫ్రీగా ప్రూవ్ అయితే అప్పుడేమో తంటే స్ట్రక్ కాదు అప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ వీలైనంత మినిమైజ్ కావటం అనుకుంటుంది దాని మీద యాక్చువల్గా స్పెషల్ డ్రైవ్ చేయమన్నా ఇవాళ కూడా అధికారులతో ప్రోత్సహించి డ్రైవ్ చేసి సిల్ట్ తీసి వీలైనంతకు ఎటువంటి ప్రాబ్లం ఆగడం డ్రైనింగ్ డ్రైనేజ్ వంటల్లో అందరూ కూర్చోదు ఇప్పటికీ మెరుగుపడలేదు దశాబ్ద కాలంగా ఇబ్బంది అది ఎల్లంటి డ్రైన్లు అన్నది గొరవ సంబంధించే వాళ్ళం ఇక్కడ రెండు రకాలు అండి ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ లైన్స్ ఒకటి తర్వాత ఓపెన్ డ్రైన్స్ క్లోజ్డ్ డ్రైన్స్ ఇప్పుడు యాక్చువల్గా అండర్ గ్రౌండ్ సివరేజ్ క్లోజ్ డ్రైన్స్ యాక్చువల్గా మ్యాక్సిమం వీలైనంత పూర్తి చేయాలని యాక్చువల్గా ప్రయత్నిస్తున్నాం అది వస్తే యాక్చువల్గా ఈ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ జీరో అయిపోతాయి ఈరోజు ఓపెన్ డ్రైన్స్ ఉంటాం ఓపెన్ డ్రైన్స్ పక్కనే ఈ ట్యాప్ ట్యాప్ లైన్స్ సో జరుగుతుంది అలా కాకుండా అండర్ సిరేజ్ అది హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన రోజు ఈ ప్రాబ్లం అవుతుంది దానికి ఫైనాన్స్ అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది దాన్ని కూడా స్టేజ్ బై స్టేజ్ ఆల్ చేస్తాం దానికి కొంచెం సమయం తీసుకుంటాం ఓకే ఓకే